పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
డిబేట్ పెట్టారు అంటే ఇండస్ట్రీకి సంబంధించి కావచ్చు, పొలిటికల్గా కావచ్చు, వాళ్ళ లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకునే విధంగా ఉంటుంది కదా.
ఉండొచ్చు.
అంటే కక్షగట్టి చేస్తారనేది కొంతమంది ఉంటుంది, లేదు ఇంటెన్షన్గా ఏది చేయను, వాస్తవాలు సేకరించి ఇష్యూ బేస్డ్ వాస్తవాలు సేకరించే చేస్తారు.
ఇష్యూ బేస్డ్, ఇష్యూ బేస్డ్. నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద కక్ష ఉండదండి.
ఎందుకంటే బిగ్ బాస్ కౌశల్ ఒకటి నాకు బాగా గుర్తు. 20 సంవత్సరాల నుంచి కట్టుకున్న కోటని 20 నిమిషాల్లో కూల్ చేసావు అని చెప్పేసి మీ మీద ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చి.
యా, అతను బాధపడ్డారు. యాక్చువల్లీ బిగ్ బాస్ షో టైంకి ఆయన కౌశల్ ఆర్మీ అని ఒకటి ఉండేది.
ఓకే, అవును,
ఆయన బిగ్ బాస్ షోలో హౌస్లో ఉన్నంతకాలం ఆయన ఆ షోలో భాగంగా ఫుడ్ తినకపోతే జైల్లో పెడితే జనం కూడా ఫుడ్ తింటలేదని వాళ్ళని వాళ్ళు జైల్లో బంధించుకున్నట్టుగా వాళ్ళు కూడా బాధపడుతూ ఆయనకు ఒక ఫ్యాన్ బేస్ ఆర్మీ లాగా తయారైంది, Kaushal army. So Bigg Boss win అవ్వడానికి అది చాలా ఉపయోగపడింది. బిగ్ బాస్ విన్ అయిన తర్వాత కూడా అదొక ఆర్మీ అని ఒక సోషల్ మీడియాలో ఇంకెవరైనా ఆయన క్వశ్చన్ చేసినా లేదా బిగ్ బాస్ హౌస్లో ఆయన పోటీదారులనైనా వాళ్ళని పర్సనల్గా కూడా వెంటాడి వేధించి ట్రోల్ చేసి ఇక ఒక రకమైన మోనోపలి, ఒక ప్రైవేట్ ఆర్మీ లాగా సోషల్ మీడియాలో డిజిటల్ ఆర్మీ లాగా తయారయ్యి ఆయన్ని ఎవరు క్వశ్చన్ చేసినా ఇబ్బంది పెట్టేసే స్థాయిలో చేసేస్తున్నప్పుడు బిగ్ బాస్ హౌస్లో లేదా మా టీవీ ఎండమాల్ వీళ్ళు ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ గురవ్వచ్చు, కానీ ఒక కామన్ మ్యాన్గానే ఇన్ఫ్లుయెన్స్ గురవను. సో జెన్యూన్ ప్లే ఆడారు, ఆయన విన్ అయ్యారు, కంగ్రాచులేషన్స్. బట్ ఆయన ఆర్మీ పేరుతో ఉన్నటువంటి ఒక ఫ్యాన్ బేస్ ఫేక్ అని నేను అన్నాను.
ఫేక్ అంటారు.
ఒక డిజిటల్ ఆర్మీ లాగా తయారై ఇంకెవరిని పడితే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని ట్రోల్ చేసి వాళ్ళని వేధించేస్తాను ఆయనతో పాటు పోటీ పడిన వాళ్ళని అంటే నాకు నచ్చలేదు. నేను అందుకే రీసెర్చ్ చేశా, ఆయన అభినందించా. ఆయన కొన్ని చెప్పారు ఏమని, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది నాకు అన్నారు, దాన్ని ఓన్ చేసేసుకున్నారు. నేను స్టడీ చేశా, రైట్ టు ఇన్ఫర్మేషన్ ప్రకారం అడిగాను, సేకరించాను సమాచారం. పిఎంఓ ఆయనకు ఫోన్ చేయలేదు. నేను అదే లైవ్లో అడిగా, లేదు లేదు నాకు పిఎంఓ నుంచి ఫోన్ చేశారు, సో అండ్ సో నెంబర్ చూసుకొని కావాలంటే అన్నారు. ఆ నెంబర్ నేను లైవ్లో కలిపి మాట్లాడాను ఆయనతో, ఏంటి మీరు పిఎంఓలో పనిచేస్తారు, who are you అని. లేదు లేదండి నేను పిఎంఓలో ఉన్న వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి నాకు అని తెలుగు అతనే. అతను జేడీ శీలం గారి దగ్గర కొంతకాలం పనిచేసేవాడు, నాకు తెలుసు. పిఎంఓ చేశారని ఎందుకు చెప్పుకుంటారు మీరు? పిఎంఓ చేశారని చెప్పుకోకూడదు కదా, ప్రైమ్ మినిస్టర్ చేశారని చెప్పుకోకూడదు కదా.
<laughs> ఓకే.
అదే నేను లైవ్లో అడిగా, నాకు ఆ కౌశల్ మీద కక్ష ఎందుకు ఉంటుంది? 20 సంవత్సరాల కష్టం 20 నిమిషాల్లో నాశనం చేసావు కదరా అంటే తమ్నేలు అలా పెట్టారో లేదా ఆయన అన్నారో నాకు తెలియదు, కానీ ఆయన 20 సంవత్సరాల కష్టం ఏంటి, 20 నిమిషాలు నేనే నాశనం చేశాను. ఆయన పిఎంఓ ఫోన్ చేశారన్నారు, లేదు అని నేను ప్రూవ్ చేశా. తర్వాత ఇంకోటి ఏదో ఉంది, గిన్నీస్ రికార్డ్ సంథింగ్, ఆయనకు వచ్చిన ఫోన్ కాల్స్ గిన్నీస్ రికార్డ్ ఆ స్థాయిలో వచ్చినాయి అన్నారు. ఎన్ని కాల్స్ వచ్చాయి చెప్పమని అడిగాను నేను, చెప్పలేదు. గిన్నీస్ రికార్డ్ ఏంటో కూడా నేను చూశాను, ఏంటి కాల్స్ ఏంటి గిన్నీస్ రికార్డ్ ఏంటి కాదు. ఇంకోటి ఏదో అలాగా రాంగ్ క్లెయిమ్, 3 క్లెయిమ్స్ చేసుకున్నారు ఆయన, 3 క్లెయిమ్స్ కాదు అని నేను చెప్పాను.
తర్వాత ఆయన ఇంకోటి ఏదో లైవ్లోనో ఎక్కడో మాట్లాడతా, ఈవెన్ మూర్తి పిల్లలు కూడా నా ఫ్యాన్సే, నాకు మూర్తి లైవ్లో చెప్పాడు అన్నారు. నాకు పిల్లలు ఉన్నారా? నేను చెప్పానా కదా, అదే అడిగాను నేను.
పెళ్ళే కాలేదు పిల్లలు అంటే.
దాని గురించి ఆయన అట్ట నేనేదో నాశనం చేశాను అన్నారు. నాకు కౌశల్తో నాకేం వ్యక్తిగత శత్రుత్వం ఉంది, ఆయన నాకు తెలీదు, ఆయనకి నాకు సంబంధం లేదు.
అవును, అసలు ఏం సంబంధం ఉంది మీకు?
బిగ్ బాస్ అనేది అప్పట్లో ఆ టైంలో talk of the town. Bigg Boss హౌస్లో జరిగిన గొడవల మీద కూడా అన్ని టీవీ ఛానల్స్ లైవ్లు పెడతాయి, విన్నర్స్తో లైవ్లు పెడతాయి, రన్నర్స్తో లైవ్లు పెడతాయి.
అవును.
అలాగే నేను లైవ్ పెట్టా. ఆయన క్లైములు తప్పు అని నా రీసెర్చ్లో తెలియంది, ప్రూవ్ చేశా అంతే. ఆ తర్వాత కూడా ఆయన నాకు ఎనిమీ కాదు కదా, ఎందుకు ఎనిమీగా ఉండాలి? కౌశల్ ఎదురు పడితే నేను హాయి చెప్తా, తప్పే ఉంది సార్ ఇందులో.
మీరు ఫ్యూచర్లో బిగ్ బాస్కి వెళ్ళే అవకాశం ఉందా?
నాకు బిగ్ బాస్ చాలాసార్లు అడిగారు, నేను వెళ్ళనండి, నేను వెళ్ళను, నాకు సింక్ అవుతుంది, నాకు అది సెట్ అవ్వదు.
అడిగారా? వెళ్ళండి, మీరు మీలాగే ఉంటారు కదా, అక్కడ కూడా అలానే ఉండండి
నో నో నో, అంటే ఇప్పుడు నేను 100 రోజు
సార్. మీలాంటి వాళ్ళు వెళ్తేనే అసలు బిగ్ బాస్లో ఏం జరుగుతుందో తెలుస్తుంది సార్ మాకు.
కాదు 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 100 రోజుల పాటు నన్ను నేను బంధించుకోవడానికి, మీ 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 చెప్పు చేతుల్లో నేను ఉండడానికి నా లైఫ్ని మీకు రాసిస్తాను అనడం నాకు ఇష్టం ఉండదు. నేను హక్కుల ఉద్యమం నుంచి వచ్చిన వాడిని, బాలల హక్కులు, మానవ హక్కులు, పౌర హక్కులు ఇవన్నీ తెలుసున్న వ్యక్తిని. సో నాకుగా నేను 100 రోజులు నా జీవితాన్ని మీకు రాసి ఇచ్చేస్తాను. మీరు జైల్లో పెట్టినా, మీరు తిండి పెట్టినా పెట్టకపోయినా, మీరు ఒకటే గుడ్డేసుకు 10 మంది తినమని చెప్పినా, లేదా బాత్రూమ్లు కమోడ్ కడగలేదేంటో అని చెప్పి మీరు ప్రతి శుక్రవారం శనివారం వచ్చి ఆదివారం వచ్చి నన్ను తిడతానన్నా, నేను సంతకం పెట్టి అలా ఉండను అంటున్నా. నా స్వేచ్ఛని ఒకళ్ళు హరించలేరు సార్. 100 రోజులు నా స్వేచ్ఛని హరించేసి నేను సంతకం పెట్టి మీకు ఎందుకు ఇస్తా?
ఓకే.
నాకేం పని లేదా? నా పర్సెప్షన్ చెప్తున్నా. బట్ బిగ్ బాస్ వెళ్ళిన వాళ్ళందరూ ఆలోచన ఏంటంటే, ఎస్ బిగ్ బాస్ అనేది పెద్ద ప్లాట్ఫామ్, కొన్ని లక్షల మందికి మన ఫిలాసఫీ రీచ్ అవ్వచ్చు, మన ఆలోచనలు చెప్పచ్చు, సో అదొక గేమ్ బాగుంటుంది అంటే అది వాళ్ళ ఆలోచన.
ఓకే.
నాకు బిగ్ బాస్ హౌస్కి వెళ్ళే వాళ్ళతో విభేదాలు లేవు.
ఓకే.
నా ఫ్రెండ్స్ చాలామంది వెళ్ళారు. సన్నీ అంతకుముందు విన్నర్, వాడు నా ఫ్రెండ్ కదా, మేము ఇద్దరు కలిసి పనిచేసాం ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో, ఏబిఎన్లో మేము ఇద్దరు కలిసి పనిచేసాం.
ఎన్టీవీలోనా ఏబిఎన్లోనా? ఏబిఎన్.
సన్నీ is my friend, నా కొలీగ్ అతను. సో చాలామంది ఉన్నారు నా ఫ్రెండ్స్. కత్తి మహేష్ నాకు ఫ్రెండ్, బాబు గోగినేని గారు నాకు బాగా తెలుసు. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన వాళ్ళు అంటే నాకు ఇష్టమే. ఫస్ట్ విన్నర్ శివబాలాజీ నాకు ఫ్రెండ్. సో ఆయన బిగ్ బాస్ నేరుగా నా స్టూడియోకి వచ్చారు, ఫస్ట్ ఇంటర్ నాకే ఇచ్చారు ఎక్కడికి వెళ్ళకుండా.
ఈసారి బిగ్ బాస్కి ప్లాన్ చేస్తున్నారంట మిమ్మల్ని, ఆర్జీవి గారిని.
సో అంటే బిగ్ బాస్ నాకు ఇష్టం. అంటే బిగ్ బాస్లో వెళ్ళి 100 రోజులు నన్ను నేను బంధించుకోవడానికి, నా జీవితం స్టీరింగ్ ఎవరికో ఇవ్వడానికి, శని ఆదివారాలు నాగార్జున గారు వచ్చి అందరూ ఆయన రాగానే లేచి నుంచుని, ఎవరో పక్కనున్న వాళ్ళు వీడు ఎక్కువ తినేసాడు, వీడు తక్కువ తినేసాడు, వీడు తొడవలేదు అంటే సార్ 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 అని సారీ చెప్పి, నథింగ్ డూయింగ్, నథింగ్ డూయింగ్. నాకు నచ్చదు ఇది, నా అభిప్రాయం మాత్రం అంటున్నా, అందరినీ నేను అంటలా, నా మెంటాలిటీకి సూట్ అవ్వదు కాబట్టి నన్ను అడిగారు, నేను రానని చెప్పాను.
సార్ ఇప్పుడు దాకా మా మూర్తి గారే ఉన్నారు, ఇప్పుడు ఆర్జీవి గారు వచ్చారు.
ఆ?
ఆర్జీవి గారు నాకు బాగా తెలుసు, అంతే.
అదే మంచి ఫ్రెండ్స్ కదా ఇద్దరు.
యా అంతే. పర్సనల్గా నాకు బాగా ఇష్టం, ఆయనకు కూడా నేనంటే ఇష్టం.
ఏం నేర్చుకున్నారు ఆయన దగ్గర నుంచి? మీ దగ్గర నుంచి ఆయన ఏం నేర్చుకున్నారు?
అట్లా ఏమి ఉండదండి, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు నేర్చుకోవడం ఏమి ఉండదు.
అట్లే ఉండదు మీ ఇద్దరి మధ్య.
ఒకళ్ళ నుంచి ఒకళ్ళు ఏం నేర్చుకుంటాం, బట్ చూస్తాం, అబ్జర్వ్ చేస్తాం, ఏదైనా మంచి పాయింట్ ఉంటే తీసుకుంటాం. ఆర్జీవి గారనే కాదు, ఇప్పుడు నాతో పనిచేసే నా జూనియర్ కొలీగ్ అయినా, ఆఫీస్ అసిస్టెంట్ అయినా, హెల్పర్ అయినా, అతనిలో కూడా కొన్ని మంచి లక్షణాలు అంటే నేర్చుకోవచ్చు. సో అది పర్టికులర్గా ఒక పర్సన్ ఇది నేర్చుకుందామని ఏమి ఉండదు. నాకు సూట్ అవ్వదు రోషన్ సార్ బిగ్ బాస్. బిగ్ బాస్కి నేను సూట్ అవను, ఎందుకంటే అంత డిసిప్లిన్డ్గా మళ్ళీ గొడవలు పడుతూ మళ్ళీ.